Hello friends, welcome to Padma Nadiminti Tales. నిన్న పెట్టాను కదా సగం ఆడవాళ్ళు తీసుకోవాల్సిన కేర్లు, ఎవరికో మనం మన కోసం మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాను. ఇవాళ మిగిలిన పార్ట్ పెడుతున్నాను, స్కిప్ చేయకుండా వినండి. విని నిజంగా చాలా పని పనికొచ్చేమని నేను అనుకుంటున్నాను. మీ ఎవరికైనా ఇంకా ఇంకా టిప్స్ తెలిస్తే పెడితే కామెంట్లో నేను కూడా జా జాగ్రత్తలు తీసుకుందుకు ప్రయత్నం చేస్తాను. ప్రయత్నంగా చేస్తాను, ఎందుకంటే నాకు తెలియని చాలామందికి తెలుస్తాయి. అన్నీ నాకే తెలిసిన లేదు కదా, మీకు తెలిసిన మీరు కామెంట్స్లో పెట్టండి, నేను కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తాను. సరే, దీంతోపాటు ఏంటంటే లాస్ట్లో మంచి మాట చెప్తున్నాను. దీంతోపాటు అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నాది రెండో ఛానల్ ఉంది బేబక్క లాక్స్ అని, అది కూడా చూడండి. అందులో నీతి కథలు, కొంచెం ఎగ్జాంపుల్స్ తోటి కథలు పెడుతున్నాను, నా రొటీన్ వర్కులు పెడుతున్నాను, మా కిట్టి పార్టీలు పెడుతున్నాను, ఇలా రకరకాలు ఏవో పెడుతున్నాను. అందులో లాక్స్ అనమాట, అన్నీ పెట్టచ్చు, అందుకే అన్నీ పెడుతున్నాను. ఇందులో ఈ టాపిక్స్ మాత్రమే మాట్లాడుతున్నాను, అది కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే టాపిక్లోకి. లాస్ట్లో మంచి మాట మర్చిపోకండి, మంచి మంచి మాట చెప్తున్నాను. Thank you. Next point అంటే మెంటల్గాను ఎక్కువగా ఆలోచించకండి. జరిగేవి జరుగుతూనే ఉంటాయి, జరిగే అందుకని మీరు ఆలోచించి ఆలోచించి మెంటల్గా స్ట్రెస్ తెచ్చుకోకండి. మెంటల్గా మీరు ఎప్పుడు కూడానండి, నేను ఇంక నేను ఇదివరకు కూడా చెప్పాను, ఎప్పుడు మన నిత్య విద్యార్థినిలాగే ఉండాలి. అంతేగాని మనం ఎప్పుడు అయిపోయింది నాకు అన్నీ వచ్చే నాకు ఇంకేం అక్కర్లేదని బద్దకించి కూర్చోకూడదు. మనం ఎన్నో నేర్చుకోవచ్చు. దీనికి డబ్బు లేదు, టైం లేదని ఎవ్వరు అనకండి. మనం ఎన్నో కొనుక్కుంటూ ఉంటాం, అందులో ఒక ఒక కొనుక్కునే తగ్గించి మనం ఏదైనా ఆర్ట్ అండ్ క్రాఫ్టో ఏదైనా నేర్చుకోవడమో ఏదో ఒకటి చేయడం, ఎందుకంటే ఆ డబ్బులు పెట్టాలి. టైం అన్నది మన చేతిలో ఉందండి. నేను చెప్పాను కదా, టైం టేబుల్ వేసుకుని నా కోసం రోజు ఈ గంట నేను గడుపుతాను, పుస్తకాలు చదువుకోండి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చెయ్యండి, లేదంటే ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళాలంటే విండో షాపింగ్కి వెళ్ళండి, ఏదో ఒకటి మీకు మెంటల్గా ఏది చేస్తే రిలీఫ్గా ఉంటుందో అది చేస్తూ ఉండండి. అంతేకాని మా ఏది లేదు నాకు అక్కర్లేదులే ఏదో చేసేసానా వంట చేసానా. చాలామంది ఏంటంటే ఫోన్లు పట్టుకుంటాం, ఇన్స్టాగ్రామ్లు ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్లోని ఏంటి ఫేస్బుక్లోని యూట్యూబ్లో ఈ రీల్స్ చూస్తూ ఉంటాం. దానికి ఎంత టైం వేస్ట్ చేస్తామండి, ఎన్ని గంటల టైం. అసలు ఫోన్ ఓపెన్ చేసే ఉంటే ఒకసారి రీల్స్, నేను కూడానండి అప్పుడు సడన్గా మళ్ళీ నాకు నేను చెప్పుకుంటాను, ఎందుకు ఈ రీల్స్ నాకు ఏమిటి అవసరం పడతాయి, ఎందుకు నేను చూస్తున్నాను అని నేను వెంటనే కట్ చేసిస్తాను ఫోన్ని. అది చెయ్యండి. అదే మనకు పనికొచ్చేవైతే చూడొచ్చు, కానీ చాలా ఏవో వందల కొద్దీ పెడతారు కాబట్టి అవి కాదు. కాబట్టి ఆట ఫోన్ చూసే టైంలోని మీరు ఏదైనా నేర్చుకుంది, యూట్యూబ్లోకి వెళ్తే బోల్డ్ అని ఉంటాయండి, ఏది కావాలో అది నేర్చుకోవచ్చు. అంతేగాని మీ మీ మైండ్ని మటుకు ఎప్పుడూ ఖాళీగా ఉంచొద్దు. మైండ్ని బిజీగా ఉంచండి, బాడీని బిజీగా ఉంచండి. మీకు మిగిలిన నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ థాట్స్ వస్తాయి. మీలో మీరు మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
పుస్తకం అయినా మొత్తం పుస్తకం చదవడానికి రెండు మూడు గంటలు పడుతుందంటే ఎవరికీ ఓపిక ఉండదు. రెండు మూడు పేజీలు, రోజుకి ఐదు పేజీలు చదువుతాను ఈ పుస్తకం. మంచి బుక్స్ చదవండి, మనని మనం మోటివేషన్ చేసే బుక్స్ చదవండి. యూట్యూబ్లో కూడా చాలామంది మోటివేషన్స్ చేసేవాళ్ళు వస్తున్నారు, అది అవి వినండి. లేదంటే ఎంతమందో ప్రవచనకర్తలు వస్తున్నారు, వాళ్ళు చెప్పేవి వినండి. మన లైఫ్ని మనం మార్చుకునేవి ఏవి వస్తాయో అవి వినండి. లేదు పుస్తకాలు చదవండి, లేదంటే ఏమన్నా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయండి. ఇలా ఏదో ఒకటి చేసి మీ టైంని హెల్దీగాను హ్యాపీగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు బంధాలు అనుబంధాలునండి. అంటే మన మన మనతోటి ఎంతమందో క్లోజ్గా ఉంటారు. మన పేరెంట్స్ అవ్వచ్చు, అప్పచెల్లెళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, చిన్నప్పటి ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరన్నాను. కానీ మనం ఏం చేస్తామంటే ఈ పిల్లలు, ఈ భర్త, ఇంట్లో ఈదుకుంటూ ఈదుకుంటూ వాళ్ళందరినీ కూడా నిర్లక్ష్యం చేస్తాం. పొరపాటును కూడా అలా నిర్లక్ష్యం చేయకండి. మీరు వీళ్ళకి ఇంపార్టెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకే ఇవ్వండి. నెక్స్ట్ మీరు చేసేది ఏంటంటే మీకు ఎవరు క్లోజో వాళ్ళతో రో ఇవాళ రేపు ఫోన్లు ఉన్నాయి, రోజుకో అరగంట, రోజు కాదు వారంలో ఒక రెండు సార్లు మనసు విప్పి మాట్లాడుకోండి. మీకు మెంటల్గా టెన్షన్ ఉండదు, మానసిక ఆనందం దొరుకుతుంది. కంపల్సరీగా ఎవరిని వదులుకోకండి. ఫ్రెండ్స్ని వదలొద్దు, అన్నదమ్ముల్ని, అప్పచెల్లెళ్ళని, వదిల్ని, మరదల్ని ఎవరిని వదలొద్దు. అందరితో టచ్లో ఉండండి. అతిగా ఎవరితో వెళ్ళినా కూడా గొడవలు వస్తాయి. అలా కాకుండా అందరితో టచ్లో ఉండండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి మీ మానసిక ప్రశాంతతని పొందండి. మాట్లాడడం ఎందుకంటేనండి, కొంతమంది మనం కొంతమందితో మాట్లాడితే కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది. మనతో క్లోజ్ వాళ్ళు, మనం ఏం మాట్లాడినా పట్టించుకొని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో మాట్లాడమండి. మెంటల్గా మనకి చాలా పీస్ ఉంటుంది. ఇప్పుడు అన్నిటితో పాటు కూడాను ఈ క్లోజ్ వాళ్ళతో రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేయాలండి. ఎందుకులే వాళ్ళతో ఏం చేస్తారులే, వాళ్ళ వల్ల ఉపకారం ఉపకారం కాదండి, ఏమో ఎప్పుడు ఎవరి వల్ల ఏ ఉపకారం వస్తుందో. ముందు ప్రస్తుతం అయితే నువ్వు మా పీస్ ఆఫ్ మైండ్ నీకు బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. ఇప్పుడు చూడండి, రోజు వంట వండి పెడతాం. ఒక రోజు రెండు రోజులు ఏదో కారణం చేత ఏదో తక్కువ వండుతాం, ఏదో కొంచెం ఎక్కువ వేస్తాం, తక్కువ వేస్తాం. వెంటనే ఇంట్లో ఏమన్నా ఏమిటి వస్తాయి మన మీద కామెంట్స్, నిన్నాళ్ళు చేసినా నువ్వు ఇంతే ఉప్పు వేస్తావు, కారాలు వేస్తావు, ఇది అది అంటారు. అంద అలాగే మనం కూడానండి చుట్టాలతోటో, క్లోజ్ వాళ్ళతోటో, ఎవరితోటో, అన్నదమ్ములతోటి, అప్పచెల్లెళ్ళతోటో, లేదా ఫ్రెండ్స్ తోటి, క్లోజ్ వాళ్ళతోటి అలా రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేదనుకోండి, ఇలాగే మాటలు వస్తాయి, ఇలాగే బంధాలు తెగిపోతాయి. ఇదేంటంటేనండి, మీరు ఎవరు మీకు ఎవరో క్లోజ్గా ఐదుగురో ఆరుగురో నలుగురో ఎవరుంటారు అంతమంది. మీరు ఇవాళ మనం ఏం పెన్నులు పేపర్లు అక్కర్లేదు, ఫోన్లో వాళ్ళ పేర్లు స్టోర్ చేసేసుకోండి. రోజుకొకరితోటో లేదా ఇద్దరితోటో మాట్లాడుతుండండి. ఐదు నిమిషాలు, అంతకన్నా ఎక్కువ మాట్లాడకండి. ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో ఫోన్ పెట్టేయండి. మీ అది కూడా మనస్ఫూర్తిగా మనసులోంచి ఆనందంగా సంతోషంగా మాట్లాడాలండి. ఎంత హాయిగా ఉంటుంది, రిలేషన్షిప్ మెయింటైన్ అవుతుంది. తర్వాత ఏంటంటే భక్తి మార్గం.
భక్తి అంటే కేవలం దేవుడు భక్తే కదండి, భక్తి అనే కాదు, సేవాభావం. అది సేవాభావం ఉండాలి. దేవుడి దగ్గర సేవ చెయ్యండి, దేవుడి దగ్గర పూజ చెయ్యండి. లేదంటే ఎవరికైనా మీకు తోచిన వాళ్ళకి వెళ్ళి బీద వాళ్ళకో, బిక్క వాళ్ళకో, ముష్టి వాళ్ళకో, లేదా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లోనే ఎక్కడికో వెళ్ళి మీకు ఇష్టమైతే మీకు తోచిన సాయం చెయ్యండి. చెయ్యగలిగితే సర్వీస్ చెయ్యండి, చేయలేకపోతే తోచిన సాయం. మీకు ఎంత శక్తి ఉంది, మీకు యాభై రూపాయలు ఇవ్వగలరు నెలకినో వారానికినో. యాభై రూపాయలకి ఎంతమంది ఉన్నారో అని పళ్ళు అని చాక్లెట్లు వాళ్ళకి అక్కడ దొరకనివి మనం పట్టుకెళ్ళి ఇవ్వడం, ఆ సేవాభావం ఉన్నదండి. నిజంగాను రెండు విధాల లాభం. మొదటిది ఏంటంటే ఇచ్చినప్పుడు మనకు ఎంత వాళ్ళ మొహాలు చూసి వాళ్ళు తింటూ ఉంటే ఎంత ఆనందం అనిపిస్తుంది. రెండోదండి, దేవుడు మనకి అది మన పిల్లల్ని మనల్ని ఎంతో విధంగా మనకెన్నో ఇచ్చి రక్షిస్తాడు. దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళకి ఇది చాలా ప్రూఫ్ అండి ఇది. అందుకే ఎవ్వరికి ఏమి ఇప్పుడు పనికిరాని ఎన్నో మన ఇంట్లో ఉంటాయి. అవి ఏం చేస్తారు చాలామంది, పాత స్టీ స్టీల్ సామాన్లు ఇతర ఏవో ఉంటాయి కదా, అవన్నీ అమ్ముకుంటారు. అమ్ముకునే బదులు లేని వాళ్ళకి ఇవ్వండి. లేని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఎంత ఆనందంగా వాడుకుంటారు. వాళ్ళు తీసుకున్నప్పుడు ఎంత ఆనందంగా మొహాలు, వాళ్ళ మొహాలు చూస్తేనే మనకు ఆనందం వస్తుంది. మనం అమ్ముకుంటే అది అందులోని ఐదు వందలు పెట్టుకున్నది యాభై రూపాయలు వస్తుంది. యాభై రూపాయలు మనకు ఒక్కసారి ఖర్చుకు చాలదు. బయటికి వెళ్తే బయ ఒకసారి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ ఓలావో ఊబర్ ఎక్కితే చాలే చాలదు. కాబట్టి ఇలా సేవాభావం పెంచుకోండి. లేదు కొంతమంది దైవభక్తి ఉందనుకోండి, గుళ్ళల్లోకి వెళ్ళండి, పూజలు చేయించుకోండి, మీ పేరుని చేయించుకోండి. మీకు కొంతమంది నమ్మకం ఉంటుంది, మాకు ఈ పూజ చేస్తే బాగుంటుంది, ఆ పూజ చేస్తే చేయించుకోండి. లేదు మీరు ఏమి పూజలు లేదు, దైవ దర్శనం చేసుకుని గుళ్ళో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఏ అమ్మవారి విగ్రహమో అయ్యవారి విగ్రహమో చూస్తూ ఒక్క ఐదు నిమిషాలు మూడు నిమిషాలు అంతే, ఎక్కువసేపు ఉన్నా మన మనసు నిలకడగా ఉండదు. అది చేసి రండి తప్పకుండాను. అది వారంలో ఒకసారా రెండుసార్లా టైం దొరికినప్పుడు అన్నానంది, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చెయ్యండి. ఈ సేవాభావం అంటే ఏంటండి, ఒక్క సేవ డబ్బులు ఇచ్చే చెయ్యక్కర్లేదండి. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, లేదా మనకు తెలిసిన వాళ్ళు ఎవరో కొంచెం పొజిషన్లో లేని వాళ్ళు ఉంటారు, లేదా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమన్నా ఒక మాట చెప్పారనుకోండి, తిట్టుకోకుండా వినండి. వాడు ఎవరి సమస్యలు వాళ్ళకి పెద్దవండి, మరి వినేవాడికి తక్కువ, చెప్పేవాడికి ఎక్కువ అవుతాయి ఎప్పుడైనా సమస్యలు. కాబట్టి అవి విని మనకి ఇష్టమైందా, మనకి తెలిసిందా, కరెక్ట్గా తోచింది, అది కరెక్ట్ అనుకుంటే ఒక సానుభూతి వాక్యాలు నాలుగు చెప్పండి, మంచి సలహాలు ఇవ్వగలిగితే ఇవ్వండి. అంతేగాని క్రిటిసైజ్ చేసి ఇది ఎప్పుడు ఇంత ఇలాగైనా బుర్ర తింటోంది ఇలాగా అలాగా అనుకోకండి. అది చాలా చెడ్డ అలవాటు. కాబట్టి ఇది మటుకు తప్పకుండా పాటించడం. మన ఇంట్లో సర్వెంట్ మేట్స్ ఉంటారు, వాళ్ళకి ఏవో సమస్యలు ఉంటే చెప్తారు. మనం అంటాం మాకు ఉన్నాయి లేవే నువ్వేం చెప్తావని. అలా అనకండి. ఎవరు మనం కూడా ఇంక మన సమస్యలు ఎవరితో మనతోటి వాళ్ళతో చెప్పుకుంటాం కదా, వాళ్ళకి ఎందుకు అమ్మకి చెప్పుకోవాలనిపించిందేమో, ఈ అమ్మకి చెప్దాంలే అనిపించిందేమో. చెప్పినప్పుడు విన్నందువల్ల నష్టం ఏం జరగదు కదా. మీకు ఇష్టమైన మంచి సలహా ఇవ్వండి, ఇవ్వలేదనుకోండి ఓ సరేనమ్మా నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని ఓ మాట అనేసి ఊరుకోండి.
వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కూడా మర్నాడు వచ్చి అమ్మ అమ్మ అని మన చుట్టూ తిరుగుతారు. మనం కూడా అయ్యో మనకి ఏమైనా కావాలంటే అయ్యో ఇది చెయ్యమ్మా అది చెయ్యమ్మా అని అడుగుతాము. ఈ హెల్ప్ కావాలి వాళ్ళని అడుగుతాము. మనకు ఇప్పుడు ఎప్పుడైనా బంగారం పళ్ళెం గోడ చేరు గోడ చేరువు కావాలి కదా, నిలబడదు కదా బంగారం పళ్ళెమని. అలాగే మనకి వాళ్ళ సాయం కావాలి, వాళ్ళ వాళ్ళకి మన సాయం కావాలి. ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండ్ చేసుకొని అందరితో కూడా మనకన్నా తక్కువ వాళ్ళతో కానీ మనతో మనకన్నా ఎక్కువ వాళ్ళతో కానీ మనతో సమానమైనతో కానీ హెల్ప్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. హెల్ప్ చేసినప్పుడు అంతకన్నా ఎక్కువ ఆలోచించి చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే మనలో మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు ఎక్కువ రావడానికి ఆలోచించాలి. అంటారు మీరు చెప్పిస్తున్నారు మీరు చిన్నప్పటి నుంచి ఏంటంటే, మేము చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రాక్టీస్ చేసిన వాళ్ళని. మాకు ఇప్పట్లో ఇప్పుడు వాళ్ళలాగా పెద్దలంటే గౌరవం లేకపోవడం కానీ, అంటే అంతమంది కాదు, లేని వాళ్ళ సంగతి చెప్తున్నాను. గౌరవించేవాళ్ళు ఓకే, అత్తమామని కొంతమంది రెస్పెక్ట్ ఇవ్వరు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళని చూస్తే చికాకు, అలా కూడా ఉన్నారు కదా. అలా కూడా ఎంతమందో పాపం బాధపడుతున్న వాళ్ళు ఎంతమందో చెప్తూ ఉంటారు నాతో, అందుకే నాకు తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను. అలా కాకుండానండి చక్కగాను మర్యాద ఇచ్చి అందరితోటి మంచిగా ఉండి మాట్లాడుతూ ఉంటేనండి ఎంతో పాజిటివ్ పాజిటివ్గా ఆలోచించవలసి వస్తుంది. ఆలోచించండి, మీలో కూడాను అందరినీ బాగా చూడగలుగుతారు. అవతల వాళ్ళు నెగిటివ్ చూస్తే నెగిటివిటీ కనిపిస్తుందండి. వాళ్ళ ఇప్పుడు మనలో ఎన్ని తప్పులు ఉండవు, ఒకళ్ళు నెగిటివ్ చూపించడం మనలో ఎన్ని తప్పులు ఉన్నాయి, తప్పులు ఎన్ని వారు తమ తప్పులు ఎరగరని మన తప్పులు మనకు తెలియవు, అవతల వాళ్ళకి తెలుస్తాయి. అలాగే మీ తప్పులు మీకు తెలియవు. తెలియనప్పుడు ఆ పెద్దవాళ్ళని గౌరవించాలి కానీ ఆ తల్లిదండ్రులైనా అత్తమామలనైనా లేదా చుట్టాలనైనా ఫ్రెండ్స్నైనా చిన్న చూపు చూసి చూడకండి. పాజిటివ్ థింకింగ్ పెంచుకోండి. దానివల్ల మీకు హెల్త్ వెల్త్ రెండూ బాగుంటాయి. వెల్త్ ఏమిటండి అనొచ్చు. ఈ నెగిటివ్ థింకింగ్ వచ్చింది ఒంటికి వస్తుంది, ఒంటికి ఏమిటి వస్తుంది, ఒంటికి వచ్చింది డిప్రెషన్లోకి వెళ్తాం, లేదా బీపీ పెరుగుతుంది, లేదా షుగర్లు వచ్చేస్తాయి, ఇవన్నీ వస్తాయి. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెల్త్ అంతా పోతుంది. ఇన్నాళ్ళు కూడా పైసా పైసా కూడబెట్టుకుంది ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫట్టుమని ఎగిరిపోతాయి. కాబట్టి ఫస్ట్ పాజిటివ్ థింకింగ్, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ పక్క వాళ్ళ గురించి కూడా వాళ్ళలో మంచి చూసుకో, చెడు చూడక. అంటే అందరూ అస్తమానం అలా చూడం కానీ మ్యాక్సిమం అలా చేయడానికి ట్రై చేస్తే నూటికి డెబ్భై శాతం చూడగలుగుతాం, ముప్పై శాతం చెడు కూడా చూస్తాం అంటాం అందరూను. కానీ ట్రై చేయడంలో తప్పు లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి ఇంకా ఎక్కువ ట్రై చేస్తే వాళ్ళు భవిష్యత్తులో ఇంకా బాగుంటుంది, పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ ఎంతో సుఖపడతారు, మానసిక శాంతి ఉంటుంది, శారీరక ఆరోగ్యము ఉంటుందండి. వాళ్ళు రేపు టీవీ లేని ఇల్లు లేదు, టీవీ పెట్టుకోండి, కామెడీ సీన్స్ చూడండి. ఈ సీరియల్స్ నేను చూశాను కొన్నాళ్ళ తర్వాత నాకు అర్థమైంది. దానివల్ల మన ఇంట్లో నెగిటివిటీ పెరిగిపోతుంది, మన బాడీలో నెగిటివిటీ, సీరియల్ నిండా ఏడుపులు, అత్తాకోడళ్ళు కొట్టుకోవడం, తల్లి కూతుళ్ళు తిట్టుకోవడం, ఇవే గొడవలు, ఆస్తులు ఇవేవో వస్తున్నాయి. కాబట్టి మంచి కామెడీ సీన్స్ చూడండి, లేదా మంచి మంచి దేవుడు వస్తున్నాయి, మంచి మంచి ప్రవచనాలు వస్తున్నాయి, లేదా ఇంకా మంచి మంచి పాటలు, ఎవరికి ఏ రకమైన పాటలు ఇష్టమైతే అవి వినండి. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీ బాడీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీ మైండ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చి మంచి మంచి ఆలోచనలు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్ద మైనస్ పాయింట్ ఆడవాళ్ళకి ఏంటంటేనండి, స్వతంత్రంగా తిరగలేము. ఏమిటి అనొచ్చు మీరు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మన హస్బెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కడికో ఫ్రెండ్స్తో తిరగడానికి వెళ్తారు, ఏ సినిమాకి వెళ్తారు, టూర్ వెళ్తారు, పార్టీలు అంటారు, తిరుగుతుంటారు. మనం వెళ్ళగలుగుతామా? అతను భార్య పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతాడు. మనం భర్త పిల్లల్ని వదిలేసి అలా ఎక్కువగా వెళ్ళ ఎప్పుడైనా అరుదుగా వెళ్తాం, కానీ చాలా తక్కువగా వెళ్తాం, వెళ్ళం, అసలు వెళ్ళడానికి ఇష్టపడం. మనం గిల్టీగా ఫీల్ అవుతాం, ఇదేంటి ఈయన ఉండి వండుకొని తినాలా, ఈయన పిల్లలు చూడాలా, ఇలా గిల్టీగా ఫీల్ అవుతాం. అలా కాకుండా అది కూడా మీరు అర్థం చేసుకుని భార్యాభర్త మాట్లాడుకుని, ఈసారి మీరు వెళ్ళారు కదా, నెక్స్ట్ టైం నేను వెళ్తాను, పిల్లల్ని చూసుకోండి అని. అది కూడా రేర్గా ఎప్పుడో ఏ రెండు నెలలకో మూడు నెలలకో ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్ వేసుకొని వెళ్ళండి. మీకోసం మీరు చేసుకోవడం అన్నమాట అది. అంతేగాని ఇంట్లోనే కూర్చొని ఏదో ఈ నాలుగు స్తంభాల మధ్య కూర్చుంటాను, నాకు ఇదే లైఫ్ ఇదే జీవితం అనుకుంటే ఏమీ చేయలేరండి. భవిష్యత్ అంతా అంధకారం అయిపోతుంది. ఇలా చేసి చేసి అసలైన అంటే ఇప్పుడు చిన్నప్పుడు పెళ్ళైన కొత్తలో రెండు మూడేళ్ళు పిల్లలు పుట్టేదాకా లైఫ్ బాగుంటుంది, కొత్త మోజులో ఉంటాం, అన్నీ బాగుంటాయి. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ పిల్లలు పెళ్ళిళ్ళు అయి వెళ్ళేదాకా మనకు బాధ్యతలే బాధ్యతలు, బాధ్యతలే బాధ్యతలు ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏమీ లైఫ్ ఎంజాయ్ చేయలేము, ఏదో మెకానికల్ లైఫ్ అయిపోతుంది. అందుకనే ఆఫ్టర్ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ దాని తర్వాతే అనుకోండి, ఫార్టీ ఫైవ్ నుంచి చక్కగా, అంటే ఇవాళ పిల్లలకి లేట్ మ్యారేజ్ లేట్ పిల్లలు పుడుతున్నారు, మా టైంలో తొందరగా అయిపోయేది కాబట్టి అలాగా చెప్తున్నాను. మేమైతే ఫార్టీస్కి మా పిల్లలు పెరిగిపోయి అన్నీ అయిపోయి అప్పటి నుంచి అంటే, కానీ అప్పుడు ఏంటంటే ఇంకా మా హస్బెండ్స్ జాబులు చేయడం, ఏదో ఒక డబ్బాలు డబ్బాలు ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి. కానీ అది పెద్ద పని అనిపించేది కాదు, ఇంత బ బర్డెన్ ఉండేది కాదు. ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతే మా ఫ్రెండ్స్తో నేను ఎంజాయ్ చేసుకునేదానండి. ఇది ఇవాళ నేను చెప్పాలనుకుంది. నేను రేపు ఏం చెప్తానంటే నా రొటీన్ చెప్తూను, నేను ఏ ఏ ఊర్లో ఎన్ని సంవత్సరాలు ఉండి ఎవరెవరితో ఎలా ఎంజాయ్ చేశానో నా లైఫ్ హిస్టరీ అంతాను. అంటే ఒక్క రోజులో అవుతుంది, బహుశా రెండు మూడు వీడియోలు అవుతుంది. స్కిప్ చేయకుండా వినండి. అది రేపటి చాలా మంచి టాపిక్ పెడతాను. నా లైఫ్ నా లైఫ్ నా లైఫ్ జర్నీ అంతా పెడతాను. నా జీ ఎలా పెళ్ళి అయిన దగ్గర నుంచి అప్పుడు అంటే పుట్టి స్కూల్ నా స్కూల్ డేస్ కొంచెం కొంచెం చెప్తాను.
పెళ్ళైన నుంచి నేను ఎప్పుడు ఎక్కడ ఎన్నాళ్ళు ఉన్నానో, ఎవరెవరితో ఫ్రెండ్షిప్ చేశాను, ఎలా ఎంజాయ్ చేశాను, ఎలా కష్టాలు పడ్డాను, ఎన్ని హెల్త్ రీత్యా ఎన్ని బాధలు పడ్డాను, ఇవన్నీ కూడా చెప్తాను రేపటి వీడియోలని. ఇవాళకి ఇదే నేను చెప్పదలుచుకున్న టాపిక్. ఓకేనా? ఎలా ఉందో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో పెట్టండి. మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తుంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. పాత పాత వాళ్ళకి ఎలాగో చేస్తారు, కొత్త కొత్త వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయండి. Thank you, bye. Video చూశారు కదా, అంతా విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. మంచి మాట, మంచి నిద్ర, శరీరంలో కదలిక అంటే ఎక్సర్సైజులు, మంచి ఆహారం, మొహం మీద ఎప్పుడూ చిరునవ్వు, ఇవి ఎవరికి ఇచ్చి ఎవరికి వారు ఇచ్చుకునే బహుమతులండి. ఇది ఎవరు ఇచ్చేవి కాదు కదా. మన నిద్ర మనమే పోవాలి, మన శరీరానికి ఎక్సర్సైజ్ కదలికలు మనమే ఇవ్వాలి, అలాగే మన ఆహారం మనమే చూసుకొని తినాలి, మన మొహం మీద చిరునవ్వు ఎప్పుడు చెదరనివ్వకుండా అలా ఉంచుకోవాలి. ఎలా ఉందండి మంచి మాట? కామెంట్లో పెట్టండి. Thank you.